ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీకు 9 రోజుల్లో 3 లక్షలు నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఇది మాత్రం అస్సలు వదులుకోకు. నన్ను నమ్మి ఒక్కసారి ఇది వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించే ఏ సందేశమైనా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ 9 రోజుల్లో నీకు 3 లక్షలు అందేలా చూస్తాను. ఆ 3 లక్షలు నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలా చూస్తాను. అమ్మా, ఇది మాత్రం నువ్వు అస్సలు వదులుకోకు. ఒక్కసారి నన్ను నమ్మి చూడమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి ఎందుకు తెలియచేయాలి అనుకుంటుందో మీరు ఇది పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. అసలు 3 లక్షలు ఏంటి, అవి ఇల్లు వెతుక్కుంటూ ఎందుకు వస్తాయి అనేది కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తు కోసమే, అందులో మనకు తెలియని ఒక ఆంతర్యం అనేది దాగి ఉంటుంది అని చెప్పి మనమందరం కూడా ఖచ్చితంగా నమ్మి తీరాలి. కాబట్టి బిడ్డ, ప్రస్తుత రోజుల్లో నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా గమనిస్తూనే ఉన్నాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నావు. ఎంత కష్టపడినా కూడా వచ్చిన రూపాయి ఎలా వస్తుందో ఎలా వెళ్ళిపోతుందో కూడా అర్థం కాని దీనస్థితిలో బ్రతుకుతూ ఉన్నావు. మనిషిగా పుట్టినందుకు చిన్న చిన్న కోరికలను కూడా తీర్చుకోలేకపోతున్నాను దుర్గమ్మ తల్లి అని చెప్పి ఎంతో ఆశగా అడుగుతూ ఉన్నావు. ఏ ఆశలు తీరని ఒంటరి పక్షిలాగా బ్రతుకుతూ ఉన్నావు. బిడ్డ, ప్రతి మనిషికి కూడా కోరికలు అనేవి చాలా సర్వసాధారణం. మనిషికి ఆశ అనేది బ్రతికిస్తూ ఉంటుంది. అటువంటి ఆశలు పెట్టుకోవడం తప్పు కాదు బిడ్డ. ఆశలు తీర్చడం కోసం, ఆ ఆశలను తీర్చుకోవడం కోసం, ఆ కన్న కలలు నిజం చేసుకోవడం కోసం దేనికైనా కానీ డబ్బు చాలా అవసరం. కానీ ఇప్పుడున్న ఈ ప్రస్తుత కాలంలో నువ్వు ఒక రూపాయి కోసం ఆశపడి ఎంతోమందికి అప్పులు ఇచ్చి ఉంటావు. ఆ అప్పులు నీకు తిరిగి రాక చాలా కష్టపడుతూ ఉంటావు. లేదా చేస్తున్న వ్యాపారంలో కలుసుబాటు లేక ఇబ్బంది పడుతూ ఉంటావు. లేదా నువ్వే వేరే వాళ్ళకి అప్పు కడుతూ ఉండి ఉంటావు. కొన్ని అవసరాల నిమిత్తం నువ్వు ఏదైనా వస్తువును కొనడం లేదా ఇల్లు కొనడం ఇలా చేసి వచ్చిన ధనాన్ని దానికి నువ్వు కట్టేస్తూ ఉండి ఉంటావు. ఇలా నీ చేతిలో డబ్బు అనేది వెళ్ళిపోతూ ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెప్పినట్లుగా చేస్తే కనుక నీ ఇల్లు వెతుక్కుంటూ 3 లక్షలు వస్తాయమ్మా. ఇది ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన. దీనికోసం నువ్వు పెట్టే పెట్టుబడి ఏంటి అంటే కనుక పూర్తిగా నీ యొక్క నమ్మకం మాత్రమే అని చెప్పి నువ్వు గుర్తించుకోవాలి. ఎందుకంటే నమ్మకం అనేది మనిషి జీవితాన్ని, మనిషి యొక్క ఆశను బలపరుస్తుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి బిడ్డ. ఎందుకంటే ఇది నిజ జీవితంలో జరిగిన ఘటన. ఒక ఊరిలో ఒక అమ్మాయికి చాలా డబ్బు అవసరం వచ్చింది. తను ఒక ఇల్లు కొనుక్కునే నిమిత్తం ఎంతో డబ్బుని చెల్లించి ఉండగా తన యొక్క అవసరానికి ఒక 3 లక్షల డబ్బు అవసరం వచ్చింది. ఆ 3 లక్షల డబ్బు కోసం ఎంతో మందిని అడిగింది. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే కనుక ఆ 3 లక్షలు తను వేరే వాళ్ళకి ఒక నెల క్రితం అప్పు ఇచ్చింది. అప్పు ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వు అంటే వారు ఇవ్వడం లేదు. కానీ ఆ అమ్మాయికి ఆ 3 లక్షలు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం అవసరమయ్యాయి. కానీ ఆ అప్పు తీసుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడు మా దగ్గర లేవు అని చెప్పి చెప్పడంతో ఆ అమ్మాయి చాలా నిరాశపడింది. ఎంతోమందిని అడిగి చూసింది. కానీ అప్పుడు ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా వారి అవసరాల కోసం ధనాన్ని ఉపయోగించుకోగా ఆ అమ్మాయికి మాత్రం ఎక్కడా డబ్బు పుట్టలేదు. ఇక తను ఖచ్చితంగా 9 రోజులు ఆ యొక్క విశ్వాన్ని నమ్ముకుని విశ్వం నాకు డబ్బు ఆ అమ్మాయి చేత ఇప్పిస్తుంది అని చెప్పి ఒక సంకల్పాన్ని చెప్పుకుని తను చేసిన పని ఏంటి అంటే కనుక ఒక తెల్లటి పేపర్ తీసుకుని, అంటే ఏదైనా ఒక పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రీన్ కలర్ ఇంకుతోటి అంటే పచ్చ ఇంకుతోటి 9 రోజులు నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది, నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 3:45 నిమిషాల నుంచి 5:30 గంటల లోపు బ్రహ్మ ముహూర్తంలో తను చక్కగా స్నానం చేసి దుర్గమ్మ తల్లి ముందు దీపం పెట్టి దుర్గమ్మ తల్లి ముందే కూర్చుని ఆ పుస్తకంలో 9 రోజులు నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది అని చెప్పి, లేదా కొంతమంది ఇంగ్లీష్లో కూడా రాసుకోవచ్చు I am lucky person అని చెప్పి ఆ అమ్మాయి 9 రోజులు 9 సార్లు, అంటే మొదటి రోజు 9 సార్లు, రెండవ రోజు 9 సార్లు, మూడవ రోజు 9 సార్లు, నాలుగవ రోజు 9 సార్లు, ఐదవ రోజు 9 సార్లు, అలా 9 రోజులు 9 9 సార్లు రాసింది. ఇలా రాసిన తర్వాత సరిగ్గా 9వ రోజు సాయంత్రం ఎవరైతే తనకు 3 లక్షలు ఇవ్వాలో ఆ 3 లక్షలు తన ఇల్లు వెతుక్కుంటూ వచ్చి వడ్డీతో సహా ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ ఆ అమ్మాయి పెట్టిన పెట్టుబడి ఏంటి అంటే కనుక విశ్వం మీద భారాన్ని వదిలేసి ఆ అమ్మాయి అనుకున్నది ఏంటి అంటే కనుక, ఎవరైతే నా దగ్గర అప్పు తీసుకున్నారో వారు వడ్డీతో సహా నాకు ఇచ్చివేయాలి అనే సంకల్పం, తన యొక్క సంకల్పం సిద్ధిస్తుంది అని చెప్పి తన మీద తాను నమ్మకాన్ని పెట్టుకుని విశ్వంని కూడా నమ్ముకుని ఈ యొక్క సంకల్పాన్ని ఆ అమ్మాయి 9 రోజులు బ్రహ్మముహూర్తంలో చేసింది. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తంలో పెట్టే దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఆ దీపపు వెలుగులో ఏ సంకల్పం అయితే మనం చెప్పుకుంటామో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి విశ్వానికి కూడా ఆ సంకల్పం నెరవేర్చుకోవడానికి విశ్వం యొక్క సపోర్ట్ కూడా ఉంటుంది అని చెప్పి ఆ అమ్మాయి బలంగా నమ్మింది. కాబట్టే ఆ అమ్మాయికి 9వ రోజు సాయంత్రానికల్లా డబ్బు చేతికి వచ్చింది. అలాగే బిడ్డ, నువ్వు ఏదైనా కోరుకో, కేవలం 3 లక్షలు మాత్రమే కాదు, నువ్వు కోరుకునే కోరికలో న్యాయం ఉండాలి. నీ దగ్గర అప్పు తీసుకుని వెళ్ళిన వారు ఎంతైతే తీసుకుని వెళ్ళారో అంతా ఇవ్వాలి అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. నువ్వు ఏదైతే వస్తువు కొనాలి అనుకుంటున్నావో, డబ్బైనా బంగారం అయినా కారైనా ఇల్లైనా ఏదైనా నువ్వు కావాలి అని చెప్పి కోరుకుంటావో అది నీకు దక్కి తీరుతుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. మొదట నిన్ను నువ్వు నమ్మి తీరాలి. అలాగే నువ్వు 9 రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంలో చక్కగా లేచి స్నానం చేసి దుర్గమ్మ తల్లి ముందు దీపాన్ని పెట్టి ఆ దీపపు వెలుగులో నువ్వు విశ్వాన్ని కోరుతూ నువ్వు ఏదైతే జరిగి తీరుతుంది అనుకుంటున్నావో నాకు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, I am a lucky person అని చెప్పి నువ్వు కనుక 9 రోజుల్లో నీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. నీ ఇంటికి వెతుక్కుంటూ అది వచ్చి తీరుతుంది బిడ్డ. అది 9 రోజులు అయితే 9 రోజులు, కొంతమందికి 11 రోజుల్లో జరుగుతుంది, కొంతమందికి 21 రోజుల్లో జరుగుతుంది, కొంతమందికి 41 రోజుల్లో జరుగుతుంది. ఒకవేళ ఆలస్యం అయింది అని చెప్పి కంగారు పడవద్దు. ఎందుకంటే కొంచెం ఆలస్యం అయినా కూడా నీకు విశ్వం కనుక సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తించుకోవాలి. విశ్వం నీకు సపోర్ట్ చేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు అనేవి నీపై ఉండడం వల్ల నువ్వు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అది నువ్వు తెల్లటి కాగితం మీదే రాయాలి, పచ్చ ఇంకుతోనే రాయాలి, నువ్వు లక్కీ పర్సన్ అని చెప్పి రాయాలి. నువ్వు అనుకున్నది జరిగింది అని కూడా అంటే నేను అనుకున్నది అనుకున్నట్లు జరిగింది అని కూడా రాయాలి అని చెప్పి తప్పకుండా గుర్తించుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశం విన్నప్పుడు కొంతమందికి ఆశ్చర్యంగా, అనిపించవచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు మనం అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. ఆహా, నేను నిన్నే అనుకున్నాను, ఇది నాకు జరిగిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కొంతమంది దేన్నైనా కానీ బలంగా నమ్ముతారు, దానికి విశ్వం కూడా సపోర్ట్ చేస్తుంది. అందుకనే తదాస్తు దేవతలు ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో సంధ్యా సమయంలో ఏ మాట పడితే ఆ మాట అనకూడదు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక విశ్వాన్ని కూడా మనం నమ్మి తీరాలి. విశ్వం అనేది అంతటా వ్యాపించి ఉంటుంది కాబట్టి విశ్వం సకల దేవతల ఆశీర్వచనాలు ఉంటాయి. కాబట్టి వాటితో పాటు బ్రహ్మ ముహూర్తాన్ని తోడు చేసుకుని నువ్వు విశ్వానికి అప్పచెప్పే ఏ సంకల్పమైనా కానీ జరిగి తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఇది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చేసి చూడండి, మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. దుర్గమ్మ తల్లి మీకు ఆ మార్పు వచ్చేలా చేస్తుంది. ఖచ్చితంగా నమ్మకంతో చేసుకుని చూడండి, అంతా మంచే జరుగుతుంది. మరి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.